పదహైదు సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసుకుంటూ నోటికి ఏదొస్తే అవన్నీ ఆయన మీద అబండాలు వేసుకుంటూ బద్నాం చేసుకుంటూ వస్తున్న బ్యాచ్కి పదహైదు సంవత్సరాల నుంచి వాళ్ళు మాట్లాడే మాటలు చూసి జనానికి వెగుటు పుడుతూ ఉంది. కానీ మాట్లాడే వాళ్ళకు వాళ్ళ మీద వాళ్ళకు అసహ్యం వేయడం లేదేమో, నాకైతే సీరియస్గా అర్థం కావట్లేదు. తాజాగా కూడా ఆయన మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు, దాన్ని ఇంకా తెలుగుదేశం పార్టీ మీడియా అబ్బో బ్రహ్మాండంగా క్యారీ చేయడం. ఆ వాసంశెట్టి సుభాష్ అనే మంత్రి అంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని సార్ అనలేదని, జగన్మోహన్ రెడ్డి గారి ముందు రఘురామకృష్ణంరాజు గారు కాలు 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 మీద కాలేసుకుని కూర్చున్నారని, రఘు రఘురామకృష్ణంరాజు గారి మీద జగన్ గారు కక్ష కట్టారని. ఏందో ఈ చెత్త, అసలు జనానికి వెగుటు పుడుతుంది, వీళ్ళకి వీళ్ళకి అనిపించదా? ఛీ, ఏంది అసహ్యంగా రోజు మనం పనికిమాలిన మాటలు అని చెప్పి ఇలా ఫీల్ అవ్వరా? జగన్ గారి ముందు కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారట. అసలు జగన్ గారిని సీఎం అయిన తర్వాత రఘురామకృష్ణంరాజు గారు కలిసింది ఎన్నిసార్లు కలిసింది ఎన్నిసార్లు ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఎప్పుడో పదహైదు పదహారేళ్ళ కింద జగన్ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, పాసిపోయి పుచ్చిపోయినాయి. ఏమన్నా స్క్రిప్ట్ మార్చొచ్చు కదా, ఆ స్క్రిప్ట్ మార్చొచ్చు కదా వీళ్ళు. అంతేకాదంటే ఈయన ఇంకా అంటున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఈయనను పార్టీ నుంచి వైసీపీ సస్పెండ్ చేసినట్టుంది అనుకుంటా మధ్యలో. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ధనంజయ రెడ్డి గారు పిలిపించారట, నీకు ఎమ్మెల్సీ ఇస్తాము, పోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద సాష్టాంగ నమస్కారం చేయి. ఎక్కడైనా ఇవి మనం చూసామా అండి? అదే చెప్పాను, అసహ్యం వేస్తాయి ఇవన్నీ. మళ్ళీ మంత్రులుగా ఉన్న వాళ్ళు మాట్లాడతారు. ఇటువంటి వాళ్ళు ఎలాంటి పనితీరు, వీళ్ళ వ్యాఖ్యలు చూడండి అని జనానికి తెలియచెప్పకపోతే ఇంక అందరూ ఇట్లాంటి వాళ్ళందరూ మంత్రులుగా ఏంటండి? సాష్టాంగ నమస్కారం చేయమని చెప్పారట, నాకు ఎమ్మెల్సీ వద్దు చేయనని వెనక్కి వచ్చారట. అసలు కనీసం వాళ్ళు ఇంటోటోళ్ళని నమ్ముతారా ఈ వ్యాఖ్యలు? వెనక్కి వచ్చేసారట. అప్పుడు ధనంజయ రెడ్డి గారు అన్నారట, మీ కులానికి సంబంధించిన మంత్రి కూడా సాష్టాంగ నమస్కారం చేస్తారు జగన్కి. బే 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 నీచత్వానికి ఒక అడ్డు లేదా సీరియస్లీ. అంతటి తాగలే. జగన్ గారు పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత పిచ్చి ముదిరిపోయిందట, లండన్ ట్యాబ్లెట్లు పనిచేయడం లేదట. అసలు జనానికి వెగుటు అసహ్యం కాదు, చీదరింపు కలుగుతూ ఉన్నాయి. అయినా కూడా వీళ్ళు ఎందుకు మారరు? అసలు ఎట్లా ఇటువంటి వాళ్ళందరూ కనుక నాయకులుగా చలామణి అవుతారు ఇట్లా మాట్లాడేవాళ్ళు? అర్థమే కాదబ్బా. ఏది నోటికి వస్తే అది మాట్లాడేమైనా. కనీసం ఒక్కరంటే ఒక్కరైనా డెవలప్మెంట్ గురించి, ఒక్కరంటే ఒక్కరైనా సంస్కారవంతమైన విమర్శలు చేసే వాళ్ళే లేరేంటయ్యా?